హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. చాలా మందిలో ఉండే సందేహం ఏమిటంటే, మనం ఎక్కడైతే రక్షింపబడ్డామో, ఏ మందిరానికి అయితే వెళ్తున్నామో, ఏ స్పిరిచువల్ ఫాదర్ ద్వారా అయితే మనం రక్షింపబడ్డామో ఆ మందిరానికి మాత్రమే కానుక ఇవ్వాలా, లేకపోతే చర్చ్ ఏదైనప్పటికీ మన సమయ అనుకూలతను బట్టి, పరిస్థితులను బట్టి ఏ మందిరానికి వెళ్ళినప్పటికీ అక్కడ కానుకేస్తాము ఆటోమేటిక్గా. ఏ చర్చికి వెళ్ళినా కానుక వేస్తూ మరి మన తల్లి సంఘానికి కూడా కంపల్సరీ వీక్లీ వీక్లీ కానుక అనేది ఇవ్వాలా? అయితే ఈ సందేహం అందరిలో ఉంటుంది, కొంతమందిలో ఉంటుంది. అదేవిధంగా స్పిరిచువల్ ఫాదర్స్ కూడా ఏ విధంగా చెప్తారంటే, కొద్దిమంది మీరు ఏ మందిరానికన్నా వెళ్ళండి, ఎక్కడికన్నా వెళ్ళండి, దేవుని జ్ఞానం తెలుసుకోండి, దేవుని ప్రార్థనలో గడపండి, చర్చికి వెళ్ళండి, ఇక్కడనే కాదు ఎక్కడైనా వెళ్ళండి అని చెబుతూనే కానుక విషయంలో కొంతమంది చెప్పే విషయం ఏంటంటే, నువ్వు ఏ మందిరానికి వెళ్ళి కానుక వేసినా, నువ్వు ఎక్కడైతే రక్షింపబడ్డావో, ఎక్కడైతే నువ్వు కృపను పొందుకున్నావో, ఎక్కడైతే నువ్వు బాప్తిసం పొందుకున్నావో, ఎవరి ద్వారా అయితే నువ్వు రక్షింపబడ్డావో ఆ సంఘము తల్లి సంఘము, ఆ తల్లి లాంటిది. ఆ తల్లి సంఘానికి నువ్వు వీక్లీ వీక్లీ కంపల్సరీ కానుక పంపించాలి అనే విధంగా కొంతమంది స్పిరిచువల్ ఫాదర్స్ చెప్తారు. ఇక్కడ మనకు ఒక ప్రశ్న రావాలి, నువ్వు ఏ మందిరానికన్నా వెళ్ళి జ్ఞానము తెలుసుకో, బైబిల్ తెలుసుకో, ప్రార్థనలు గడుపు అని చెప్తున్నారు, ఇది బాగుంది. కానుక విషయంలో తల్లి సంఘం నుంచి రక్షింపబడ్డావు కాబట్టి కంపల్సరీ కానుక మాత్రం ఇక్కడ పంపించాలి అంటే అదేమన్నా నిజంగా ప్రేమగా కనబడుతుందా అండి? అంటే నీకు ఆ కుమారుడు అవసరం లేదు, అంటే తల్లి సంఘం నుంచి నువ్వు ఏ చర్చికి వెళ్ళినా పర్వాలేదు, అంతవరకు బాగుంటుంది. కానీ నీ ధనము, నీ డబ్బు ఇక్కడ పంపించాలి. స్పిరిచువల్ ఫాదర్స్ కొంతమంది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కుమారుడు ముఖ్యం ఇక్కడ, కుమారుని కానుక ముఖ్యం కాదు. అర్థమవుతుందా? ఎవరిని విమర్శించాలని కాదు. అంటే నువ్వు డబ్బు పంపించు, ఎక్కడికైనా వెళ్ళు, పర్వాలేదు. అంటే ఇక్కడ ధనము కంటెంట్ ధనమా అండి? కాదు కదా. అదేవిధంగా విశ్వాసికి కూడా నేను ఎక్కడైతే రక్షింపబడ్డానో అక్కడ ఖచ్చితంగా ఇవ్వాలా. ఈ ఖచ్చితంగా ఈ వర్డ్ గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఇవ్వాలా. ఎవడు ఇమ్మన్నాడు ఖచ్చితంగా? ఎవరు అడుగుమన్నారు ఖచ్చితంగా? స్పిరిచువల్ ఫాదర్ని ఎవరు అడుగుమన్నారు ఖచ్చితంగా? విశ్వాసికి ఎవరు ఇవ్వమన్నారు ఖచ్చితంగా? దేవుడు అన్నాడా? లేదండి. ఉదారత్వంతో ఇవ్వు, అది నీ వ్యక్తిగతం. స్పిరిచువల్ ఫాదర్ నువ్వు బోధించు, నీకు జీతం ఇచ్చేవాడును నేనన్నాడు ప్రభు అన్నాడు. స్పిరిచువల్ ఫాదర్తో అంటున్నాడు ప్రభువు, నేను నిన్ను పోషిస్తాను, నీవు చేసిన సేవకి జీతం ఇచ్చేవాడు నేను అని స్పిరిచువల్ ఫాదర్తో చెప్తున్నాడు దేవుడు. అంటే దేవుడు మనుషుల ద్వారానే సమకూరుస్తాడు, నేను కాదనట్లేదు. కానీ విశ్వాసి కూడా ఖచ్చితము. ఈ ఖచ్చితం ఎందుకు వస్తుంది నీకు? స్పిరిచువల్ ఫాదర్కి కూడా నువ్వు ఖచ్చితంగా ఈ మందిరానికి ఇవ్వాలి, ఈ ఖచ్చితత్వం ఎందుకు వస్తుంది మీకు మధ్యలో విశ్వాసికి స్పిరిచువల్ ఫాదర్స్కి? ఇది తప్పు కదా. ఖచ్చితంగా తల్లి సంఘానికి ఇవ్వాలా? అది కాదు, నీకు ఇవ్వాలనిపిస్తే ఇవ్వు. విశ్వాసి కూడా ఖచ్చితంగా నేను కానుక అడగాల, బాప్తిసము ఇచ్చాను కాబట్టి నా ఆత్మీయ కుమారుడికి నేను ఖచ్చితంగా కానుక అడగడంలో తప్పు లేదా? ఖచ్చితం తీసేయి, అతనికి వదిలేయి. స్పిరిచువల్ ఫాదర్ కూడా అర్థమవుతుందా? ఖచ్చితత్వం తీసేయాలి.
అదేవిధంగా ఎక్కడైనా కానుక ఇవ్వాలా, తల్లి సంఘానికి కంపల్సరీ, ఈ కంపల్సరీని పక్కన పెట్టేసేయాలి విశ్వాసి. నువ్వు ఎక్కడైనా సరే ఏ మందిరానికి కానుకిచ్చినా, ఏ స్పిరిచువల్ ఫాదర్కి కానుకిచ్చినా, ఒకవేళ నువ్వు రక్షింపబడ్డ సంఘానికి కానుకిచ్చినా, నీ వ్యక్తిగతం కానుక అనేది విశ్వాసి యొక్క వ్యక్తిగతం. ఆ వ్యక్తిగతంలోకి స్పిరిచువల్ ఫాదర్ కూడా బలవంతంగా దూరకూడదు. ఆ వ్యక్తిగతం హృదయపూర్వకంగా ఇవ్వాలైనా. కాబట్టి ఇచ్చే కానుక హృదయపూర్వకంగా ఇస్తున్నాడా, మనస్ఫూర్తిగా ఇస్తున్నాడా అనేది స్పిరిచువల్ ఫాదర్కి ఏమన్నా తెలుస్తుందా అండి? తెలీదు కదా. ఇస్తున్నాడా అనేది తెలుస్తుంది స్పిరిచువల్ ఫాదర్కి. ఆ కుమారుడు తల్లి సంఘానికి నా ద్వారా రక్షింపబడ్డాడు, ఆ దేవుని కృప వల్ల బాప్తిసం ఇచ్చాను, నా కుమారుడు ప్రతి ఆదివారం నాకు కానుక పంపిస్తున్నాడు అని స్పిరిచువల్ ఫాదర్ అనుకున్నాడే అనుకుందాం. కానీ ఆ కుమారుడు హృదయపూర్వకంగా ఇస్తున్నాడా, లేదా స్పిరిచువల్ ఫాదర్ను ఖచ్చితంగా పంపురా అన్నందుకు ఇస్తున్నాడా? ఏ విధంగా ఇస్తున్నాడు కానుక? హృదయ అంతరంగంలో ఎరిగిన వాడు దేవుడు. విశ్వాసి, స్పిరిచువల్ ఫాదర్ ఈ ఖచ్చితం అనేది పక్కన పెడితే ఏ ప్రాబ్లం ఉండదు. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, స్పిరిచువల్ ఫాదర్ అడిగేదాకా ఇవ్వకుండా ఏ విశ్వాసి ఉండడండి. నిజమైన క్రీస్తును ఎరిగిన వారు స్పిరిచువల్ ఫాదర్ అడిగే వరకు ఇవ్వకుండా ఉండరు, ఇచ్చేస్తారు, అడగాల్సిన అవసరమే లేదు. ఆ బంధం అలాంటిది, ఓకేనా? ఎవరిని తక్కువ చేయాలని కాదు, ఆ బంధం అలాంటిది. స్పిరిచువల్ ఫాదర్ విశ్వాసి ఖచ్చితము అనేది తీసేసుకుంటే అంత బాగానే ఉంటుంది. దేవుని కృప, దేవుని కనికరం, దేవుని ప్రేమను బట్టి తప్పకుండా ముందుకెళ్తారు ఇద్దరు కూడా. May God bless you all. Have a nice day.